అవని ఆఫీస్ నుండి వస్తూ ఉంటుంది. ఇంతలో తనకి బాగా అలసటగా అనిపించి హాల్లోనే కూర్చుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఏంటమ్మా అవని అలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నాకు చాలా తలనొప్పిగా ఉంది అత్తయ్య, అందుకే ఇలా కూర్చున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే సరే అవని, నీ తలనొప్పి ఇట్టే పోగొట్టడానికి నేను ఇప్పుడే కాఫీ చేసి తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే బయలుదేరుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శ్రేయ అయితే ఆగండి అత్తయ్య, ఏంటి ఒక్కరోజు ఆఫీస్కి వెళ్ళినందుకే తనకి చాలా తలనొప్పిగా అనిపించి బాగా స్ట్రెస్ అయిపోయి ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరితో సేవలు చేయించుకుంటుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం ఏంటి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తనకి పని మనుషుల్లాగా కనిపిస్తున్నారా, తను ఏమైనా పెద్ద రాణి అనుకుంటుందా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శ్రేయ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్షయ్ అక్కడికి వచ్చి ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంగా అయితే అవని దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏంటి అవని, ఒక్కరోజు ఆఫీస్కి వెళ్ళినందుకే నువ్వు ఇంత స్ట్రెస్ ఫీల్ అయిపోయి పెద్ద రాణిలాగా ఫీల్ అయిపోతున్నావా? ఇలా పెద్దవాళ్ళతో సేవలు చేయించుకోవడానికి నీకు బుద్ధి లేదు, మా అమ్మనే టీ కాఫీలు పెట్టమంటావా నువ్వు అని చెప్పేసి అయితే చాలా కసురుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం పెద్దవాళ్ళతో ఇలాంటి పనులు చేయించుకోవడానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా? మా అమ్మని ఒక పని మనిషిలాగా యూస్ చేసుకుంటావా ఏంట? ఒక్కరోజు ఆఫీస్కి వెళ్ళే నువ్వు ఇంత స్ట్రెస్ అయిపోతే ఇక రోజు వెళ్తే అప్పుడు మమ్మల్ని ఏం చేస్తావో ఏంటో నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే అలా కాదండి, నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవమానిస్తూ అవనిని మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఈ మాటలు వినడానికి నాకు నా చెవికి వినసొంపుగా ఉన్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా అక్షయ్ మాటలను వింటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.